శ్రీమాత్రే నమః. అక్షరాల ఆణిముత్యాలలో మనిషిపై రంగుల ప్రభావం ఎలా ఉంటుంది? ఆధ్యాత్మిక ఆరోగ్య దృక్పథం నుంచి చూస్తే మన పురాణాలు, శాస్త్రాలలో రంగులకు ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. పుష్పాలు, పండ్ల నుంచి గ్రహాలు, షట్ చక్రాల వరకు వివిధ పదార్థాలపై విశేషమైన జ్ఞానాన్ని మన పూర్వీకులు మనకు అందించారు. ఒకప్పుడు వేప, మారేడు అంటే బిల్వపత్రం రసాన్ని కూడా సహజ సిద్ధమైన పసుపు కుంకుమలతో హోలీ ఆడుకునేవారు. కొన్ని సందర్భాలలో ప్రస్తావించడమైనది. ఇవన్నీ చర్మానికి మేలు చేసేవే. ఎండాకాలం వచ్చే రుగ్మతలను కూడా నివారిస్తాయి. రంగులు మనపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తాయి. ఇంటి గోడలపైన వేసే రంగులు, ధరించే వస్త్రాల వంటివి, ధరించే వస్త్రాలకున్న రంగులు ప్రతిదీ మన భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక స్థితులను ప్రభావితం చేస్తాయి. మనం తినే ఆహారంలో కూడా ప్రతిరోజు వీలైనన్ని రుచులతో పాటు రంగులు కూడా సహజ సిద్ధమైనవి అనుసరించటం కూడా సమతుల్యతను పొందవచ్చని నిపుణులు వెల్లడిస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనిషిపై ఉండే రంగుల ప్రభావం.